Welcome to City ninety nine T V. వ్యాపారంలో నమ్మకంతో, నాణ్యతతో ప్రజలలో పేరు సాధించుకున్న పేర్ల వారి కుటుంబం బంగారు వ్యాపారంలో నాటి నుంచి నేటి వరకు పేర్ల సాంబమూర్తి బంగారం నగలు అంటే రాజకీయంలో మాకున్న పేరు, వ్యాపారంలో పేర్ల కుటుంబం పేరు ప్రజల్లో ఉందని శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజారపు రామ్మోహన్ నాయుడు అన్నారు.
శ్రీకాకుళంలో నూతనంగా శ్రీ కౌశిక్ జ్యువెలర్స్ షాప్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో బంగారు వర్తకులు సంఘం జిల్లా అధ్యక్షులుగా పేర్ల సాంబమూర్తి వ్యాపారుల సమస్యలు పరిష్కార మార్గాలు చూపే మంచి వ్యక్తిని, చిన్న మధ్యతరగతి వ్యాపారస్తులకు అండగా నిలబడతారని, నాణ్యమైన మంచి మంచి అధునాతన డిజైన్లతో ప్రజలకు అందిస్తున్నారని, నాటి నుంచి నేటి వరకు పేర్ల సాంబమూర్తి బంగారు నగలంటే ఒక బ్రాండ్ అని, ఈ నమ్మకాన్ని ప్రజల్లో బలంగా ఉందని, వ్యాపారంలో ఈ పేర్ల కుటుంబానికి మంచి పేరు ఉందని అన్నారు. ఈ బంగారు నగలు అధునాతనంగా ప్రజలకు అందుబాటులో ఉన్నాయని జిల్లా వాసులు వినియోగించుకోవాలని తెలిపారు. ఈ షాపు ప్రారంభోత్సవానికి శ్రీకాకుళం మాజీ శాసనసభ్యురాలు గొండు లక్ష్మీదేవి, తెలుగుదేశం పార్టీ నాయకులు గొండు శంకర్ తదితరులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంటే నేను ఇద్దరు కదా, లేకపోతే నేను అందుకే ఇస్తాను. అందుకే
శ్రీకాకుళం పట్టణంలో శ్రీ కౌశికి జ్యువెలర్స్ వారు గ్రాండ్ ఓపెనింగ్ కార్యక్రమం సందర్భంగా రావడం జరిగింది. మరి ఈ ఈ యొక్క స్టోర్ తాలూకా ఓనర్ అయినటువంటి పేర్ల సాంబమూర్తి గారు వర్తక సంఘ అధ్యక్షులుగా కూడా చేస్తున్నారు. అలాగే వాళ్ళ తనయుడైనటువంటి కౌశిక్కి, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. పేర్లవారి కుటుంబం అని అంటే ప్రత్యేకంగా వాళ్ళ గురించి చెప్పనక్కర్లేదు. నమ్మకానికి, నిజాయితీకి, అంటే వ్యాపారంలో ఏ రకంగా విలువల్ని కాపాడుకుంటూ ముందుకు నడవాలన్న దానికి ఒక ప్రత్యేక బ్రాండ్ అంబాసిడర్గా పేర్ల సాంబమూర్తి గారు వాళ్ళ తాలూకా బిజినెస్ నడుస్తూ వచ్చింది. ఈరోజు ఆ నమ్మకాన్ని మరింత ఎక్కువ మందికి చేర్పించాలనే ఆలోచనతో స్టోర్ కూడా పెద్ద చేసుకుంటూ శ్రీ కౌశికి జ్యువెలర్స్ని ఈరోజు ఓపెన్ చేస్తున్నారు. మా కుటుంబం తరపున వాళ్ళకి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి పేరు, ఇంకా పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకోవాలి. ఈరోజు చూస్తున్నాం, ఏ శుభకార్యం జరిగినా సరే బంగారం తాలూకా విలువ ఏ రకంగా మన తాలూకా సాంప్రదాయంలో కలిసి ఉన్నాయో మనం చూస్తున్నాం. అటువంటిది హెవీ కాంపిటీషన్తో, అంటే మిగతా రాష్ట్రాల నుంచి మిగతా దేశాల నుంచి కూడా ఈరోజు కంపెనీలు వచ్చి చిన్న చిన్న పట్టణాల్లోకి వచ్చి చిన్న వ్యాపారస్తులు ముందుగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి వస్తుంది. అటువంటి ఒత్తిడిని కూడా దాటుకుంటూ ఇటువంటి మంచి షోరూములు ఈరోజు నిలబెడుతూ స్థానికంగా ఉన్నటువంటి వ్యాపార వర్గానికి ఒక ఆదర్శప్రాయంగా నడుస్తున్నటువంటి సాంబమూర్తి గారికి నిజంగా మెచ్చుకోవాలి. ఎందుకనంటే చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళకి ఈరోజు అగమ్యగోచరంగా మారింది పరిస్థితి. ఏం చేయాలి మేము, పెద్ద పెద్ద కాంపిటీషన్లు వస్తున్నాయి, చిన్న పట్టణాల్లో కూడా పెద్ద షోరూమ్లు ఓపెన్ చేస్తున్నారు, వాళ్ళకి మనం తట్టుకోగలమా, వాళ్ళకి ఢీ కొట్టగలమా, వాళ్ళతో మనం నిలబడగలమా, వ్యాపారం చేయగలమా అన్న దానికి ఈరోజు సాంబమూర్తి గారే ఒక సమాధానం చెప్పే విధంగా మనం కూడా ట్రస్టెడ్గా, లాయల్గా మన తాలూకా కస్టమర్స్ని మరి నీతిగా నిజాయితీగా మనం నడిపించుకోగలిగితే మనం కూడా ఎదగవచ్చు, మనకు ఒక స్థానం ఇస్తారు, ప్రజలు మనం ఆశీర్వదిస్తారనడానికి ఇది ప్రత్యేకమైనటువంటి నిదర్శనం. అందుకని నేను కూడా ఎప్పుడూ మెచ్చుకుంటాను సాంబమూర్తి గారికి. ఆయన కేవలం ఆయన ఒక్కరి షాపు గురించే కాదు, జిల్లాలో వర్తక సంఘం అధ్యక్షులుగా ఉంటూ ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే పెద్ద మనిషిగా కూర్చొని అన్ని తరహాల్లో అందరినీ కూడా ప్రోత్సహించాలని, ఓవరాల్గా అందరూ చక్కనైన బిజినెస్ చేయాలి, అందరూ ముందుకు నడవాలని మంచి ఆలోచనతో ఉన్న వ్యక్తి. మరి ఈ బిజినెస్ కూడా చక్కగా రానివ్వాలి, జిల్లాలో కూడా మంచి వ్యాపార వర్తక సంఘం వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలని, ఎందుకంటే వాళ్ళ మీద బేస్ అయ్యి లక్షల మంది కుటుంబాలు ఈరోజు ఆధారపడి ఉన్నాయి. సో వాళ్ళందరి మేలు కోసం ఇటువంటివి మనం అందరం కూడా ఆదరించాలి, ప్రోత్సహించాలి. ఆయన చేసినటువంటి ఈ సాహ సాహసానికి మేము హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కొత్త తరంగా వాళ్ళ తనయుడు కౌశిక్ కూడా ఈరోజు ఒక ఛాలెంజ్గా తీసు కిషన్ కూడా ఛాలెంజ్గా తీసు తీసుకొని ఈరోజు ముందుకు వస్తున్నాడు. సో కిషన్ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాం. యువతరంలో మేము కూడా రాజకీయాల్లోకి వచ్చి కాస్త పేరు సంపాదించుకున్నట్టు అలాగే కిషన్ కూడా ఒక మంచి పేరు ఈ యొక్క వ్యాపారంలో కూడా ముందుకు రానివ్వాలని, వాళ్ళకి మా సపోర్ట్ ఎప్పుడు కూడా ఉంటుందని తెలియజేసుకుంటూ శ్రీకాకుళం జిల్లా ప్రజలందరూ కూడా ఈ యొక్క షాప్ని ఆదరించాలని కూడా కోరుకుంటున్నాను.